కాకతీయుల ఇలవేల్పు కాకతమ్మ, తొలుత ఎంగిలి పూలతో కొలిచిరమ్మ, సిరుల బంగారు బ్రతకమ్మ వరములిడగా, పుట్టినింటికి రావమ్మ పుష్పవల్లి.
సుమారు 1000 సంవత్సరాల క్రితం రాజకూటుల పరిపాలనలో వేములవాడలో ప్రసిద్ధి చెందిన రాజరాజేశ్వర ఆలయం ఉండేది. రాజకూటుల తర్వాత పరిపాలించిన చాళుక్యులు రాజరాజేశ్వర ఆలయాన్ని ధ్వంసం చేసి అందులోని భారీ శివలింగాన్ని తంజావూరు తరలించారు. ఇప్పటికీ వేములవాడలోని భీమేశ్వరాలయ శివలింగానికి, తంజావూరులోని బృహదీశ్వరాలయ శివలింగానికి సారూప్యత చూడవచ్చు. వేములవాడ నుంచి శివలింగాన్ని పార్వతీదేవి నుంచి వేరు చేసి తరలించినందుకు తెలంగాణ ప్రజలు మనసు కలచివేసింది. తమ దుఃఖాన్ని చోళులకు తెలియజేస్తూ మేరు పర్వతంలా పూలను పేర్చి బతుకమ్మను నిర్వహించడం మొదలుపెట్టారు. తెలంగాణ ప్రజలు అలా ప్రతి ఏడాది ఆనవాయితీగా మార్చుకున్నారు. బతుకమ్మ పేరు కూడా బృహదమ్మ నుంచి వచ్చినదే. బతుకమ్మ సందర్భంగా గౌరమ్మను పసుపు రంగు పూలతో పేర్చి 9 రోజుల పాటు ఆటపాటలాడి తదుపరి పూలను నీటిలో వదులుతారు. శివుడు లేని పార్వతి గురించి పాటలాగా పాడుతూ బతుకమ్మను జరుపుకుంటారు తెలంగాణ ప్రజలు. బతుకమ్మ సంబరాలలో రెండవ రోజు పార్వతీదేవిని అటుకుల బతుకమ్మగా కొలుస్తారు.
పసిడి అటుకుల బ్రతుకమ్మ పాట కట్టి పడతులెల్లరు జేరిరి పల్లెలందు, అలుపు నెరుగక ఆడిరి ఆలయమున, సిరుల బంగారు తల్లియే వరములిడగా.
పార్వతీదేవిని పసుపు పూలతో పూజిస్తూ అమ్మవారికి నైవేద్యంగా ముద్దపప్పుని పెడతారు. ఆ సందర్భంగా మూడవ రోజు పార్వతీదేవిని ముద్దపప్పుల బతుకమ్మగా పిలుస్తారు.
ముద్దపప్పుల బ్రతుకమ్మ ముచ్చటగను, రంగురంగుల పూలను రంగరించి, అమిరి సీతమ్మ జడ పువ్వులందముగను, పోరుగడ్డ తెలంగాణ పూల తల్లి.
ప్రపంచంలోనే అతిపెద్ద పూల పండుగ తెలంగాణలోని బతుకమ్మ పండుగ. 9 రోజుల పాటు ఆటపాటలతో నిర్వహించే ఈ వేడుకలో నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మగా గౌరీదేవిని పూజిస్తారు తెలంగాణ ప్రజలు.
నాలుగవ రోజు నానబియ్యపు బతుకమ్మ. నానబియ్యపు బతుకమ్మగాను నిలిపి నూరు వరహాల పూలతో తీరుగాను, కన్నె పడచులు పేర్చిరి కందువముగా, బంధుజనులతోడ వెలుగవాడలన్నీ.
తెలంగాణలో సుమారు 1000 సంవత్సరాలుగా నిర్వహించే బతుకమ్మ పండుగ ప్రపంచంలోనే అతిపెద్ద పూల పండుగగా ప్రశస్తి పొందింది. ఆడపడుచులందరూ పుట్టినింటికి చేరి అన్నదమ్ములు తెచ్చిన పూలతో అమ్మవారిని కొలిచి బతుకమ్మను పేర్చి అందరూ కలిసి ఆలయమున ఆటపాటలతో సంతోషముగా గౌరమ్మను కొలుస్తారు. 9 రోజులు 9 రకాల పేర్లతో బతుకమ్మను పేరుస్తారు. అందులో భాగంగా 5వ రోజు అట్ల బియ్యపు బతుకమ్మగా వేడుక చేస్తారు. అన్నదమ్ములు తెచ్చిన పొన్న పూలు 7 వరుసలు పేర్చి తంగేడు కలిపి ఆడపడచులు చేరిరి ఆలయమున అట్ల బియ్యపు బతుకమ్మ ఆడుడగును. 6 రోజులైనా శివుని జాడ కానక పార్వతీదేవి అలిగినదని అమ్మను ప్రసన్నం చేసుకునుటకు పల్లె ప్రజలు 6వ రోజున పార్వతీదేవిని అలిగిన బతుకమ్మగా కొలుస్తారు. నీలకంఠుని ఎడబాటు నిలిచి మదిన 6వ దినంబు బతుకమ్మ అలుకబూనా తల్లడిల్లిన బిడ్డలే తల్లి కడను కీర్తనలతోడ చేరిరి కినుక మాన్ప. బతుకమ్మ పండుగలో 7వ రోజును వేపకాయల బతుకమ్మగా జరుపుకుంటారు. ఈ రోజు బతుకమ్మను తంగేడు, గునుగు, చామంతి, గులాబీ పూలతో ఏడంతరాలు పేర్చి ఆడుకొని చెరువులో వేస్తారు. వాయనంగా సకినాల పిండిని వేపకాయల్లా చేసి పెడతారు, లేదా పప్పు బెల్లం నైవేద్యంగా పెడతారు. తెలంగాణ ఆడపడుచుల పండుగ బతుకమ్మ. తెలంగాణ సంస్కృతికి ఆనవాలు బతుకమ్మ. 9 రోజుల పాటు తెలంగాణలోని ప్రతి వీధిలో ఎక్కడ చూసినా సందడే కనిపిస్తూ ఉంటుంది. గుమ్మడి గులాబీ చేమంతి గునుగుతోడ కూర్చి తంగేడు పుష్పముల్ కొలిచిరమ్మా వేపకాయల బతుకమ్మ రూపునందు పంచుకొనుచును సకినాలు పడతుల చట.
రామ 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 ఉయ్యాలో రామనే ఉయ్యాల ఉయ్యాల, రామ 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 ఉయ్యాలో రామనే ఉయ్యాల ఉయ్యాల, బంగారు తల్లికి ఉయ్యాలో బతుకమ్మ పాటలు ఉయ్యాల, పాడిని జల్లంత ఉయ్యాలో పల్లెలందు ఉయ్యాల. గౌరమ్మ దేవిని ఉయ్యాలో ఘనముగా కొల్చిరి ఉయ్యాల, పరవళ్ళు తొక్కెను ఉయ్యాలో వాగు వంక ఉయ్యాల, రామ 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 ఉయ్యాలో రామనే ఉయ్యాల ఉయ్యాల, రామ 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 ఉయ్యాలో రామనే ఉయ్యాల ఉయ్యాల.
ఆపదలను గాచి ఉయ్యాలో అండగా ఉండేను ఉయ్యాల, విజయములందించు ఉయ్యాలో విజయ దుర్గా ఉయ్యాల, పాలించే రాజులు ఉయ్యాలో పచ్చగా ఉండిరి ఉయ్యాల, మహిమల మాయమ్మ ఉయ్యాలో మదిని కొలిచి ఉయ్యాల, రామ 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 ఉయ్యాలో రామనే ఉయ్యాల ఉయ్యాల, రామ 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 ఉయ్యాలో రామనే ఉయ్యాల ఉయ్యాల. కామధేనువుగాను ఉయ్యాలో కరుణించి కనకమ్మ ఉయ్యాల, కలకాలముండెను ఉయ్యాలో కల్పవల్లి ఉయ్యాల, వేములవాడలోన ఉయ్యాలో వెలసిన మా తండ్రి ఉయ్యాల, పార్వతీదేవితో ఉయ్యాలో నిలిచినాడు ఉయ్యాల. రామ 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 ఉయ్యాలో రామనే ఉయ్యాల ఉయ్యాల, రామ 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 ఉయ్యాలో రామనే ఉయ్యాల ఉయ్యాల. రాజన్న గుడిలోన ఉయ్యాలో రతనాల సీమలో ఉయ్యాల, పెకిలించే తండ్రిని ఉయ్యాలో పోరు గెలిచి ఉయ్యాల, రాజేంద్ర చోళుడు ఉయ్యాలో రాక్షసుడయ్యేను ఉయ్యాల, తరలించినారంట ఉయ్యాలో తల్లి నొదిలి ఉయ్యాల, రామ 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 ఉయ్యాలో రామనే ఉయ్యాల ఉయ్యాల, రామ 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 ఉయ్యాలో రామనే ఉయ్యాల ఉయ్యాల, రామ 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 ఉయ్యాలో రామనే ఉయ్యాల ఉయ్యాల, రామనే ఉయ్యాల ఉయ్యాల, రామనే ఉయ్యాల ఉయ్యాల, రామనే ఉయ్యాల ఉయ్యాల.